Kadapa M P Avinash Reddy Vivekananda Reddy గారి హత్య కేసులో కీలకమైనటువంటి వ్యక్తి. ఈయన జైలుకు వెళ్తాడా అంటే ఖచ్చితంగా వెళ్తాడు అనేటటువంటి టాపిక్ అయితే ఇప్పుడు యునానిమస్గా వినపడతా ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగింది. తర్వాత వివేకానంద రెడ్డి గారి మర్డర్ని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి షర్టుకు పూసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఆ ఎలక్షన్లలో వాళ్ళు లబ్ధి కూడా పొందడం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయే అంతవరకు కూడా ఈ వివేకానంద రెడ్డి గారి హత్యని వాళ్ళు పక్కకు పడేయడం, సో ఆ కేసులో ఎటువంటి పురోగతి లేకపోవడం. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగానే ఇది ప్యాలెస్లో జరిగినటువంటి కుట్రే, వివేకానంద రెడ్డి గారి హత్యని చేసింది బయట వాళ్ళు ఎవరు కాదు, ప్రత్యర్థులు ఎవరు కాదు, ఆ ఇంట్లో వ్యక్తులు మాత్రమే చేసినటువంటి కుట్ర ఇది. ఆ ఇంట్లో వ్యక్తుల భాగస్వామ్యంతోనే ఈ హత్య అనేది జరిగిందని సిబిఐ కూడా తేల్చడం, అందులో దాదాపు ఎనిమిది మందిని ప్రధానంగా వాళ్ళు నిందితులుగా చేర్చడం, అందులో ఏ సెవెన్ ఏ ఎయిట్గా ఈ తండ్రి కొడుకులు భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఉండడం, ఈ అవినాష్ రెడ్డి